ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హిందూ దేవాలయాల్లో ఏదైనా ఊరేగింపు లేదా ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే ప్రత్యేక ఉత్సవ మూర్తులు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. మూల విరాట్ను కదిలించరు. కానీ పూరి జగన్నాథుని ఆలయంలో జగన్నాథుడిని ప్రతి సంవత్సరం ఒకసారి బయటకు తీసుకువచ్చి ఊరేగిస్తారు. అంతేకాదు, ఇతర దేవాలయాల్లో ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వాడతారు. అయితే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం జగన్నాథ స్వామితో పాటు బలభద్ర, సుభద్ర రథయాత్రలను కొత్త చెక్కతో రూపొందిస్తారు. దీని వెనుక ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. ఆషాఢ మాసంలో విధియ తిథి నాడు ప్రారంభమయ్యే మూడు కిలోమీటర్ల దూరంలోని గండీచ ఆలయం వరకు కొనసాగుతుంది. కేవలం ఈ దూరం రథయాత్ర పూర్తయ్యేందుకు దాదాపు పన్నెండు గంటల సమయం పడుతుంది అంటే ఎంతమంది భక్తులు తరలి వస్తారో ఊహించుకోండి. ఈ ఉత్సవం మొత్తం పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. ఇదిలా ఉండగా మరికొన్ని రోజుల్లో చార్ధామ్లో ఒకటైన పూరిలో జగన్నాథుని రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథయాత్రలో పాల్గొనేందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు లక్షలాది సంఖ్యలో తరలివస్తారు. ఈ యాత్ర కన్నయ్య తన సోదరుడైన బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి కొత్త చెక్కతో చేసిన రథంపై పురవీధుల్లో విహరిస్తాడు. ఈ నేపథ్యంలో మీరు కూడా జగన్నాథుని రథయాత్రలో పాల్గొనాలి అనుకుంటే ప్రయాణంతో పాటు కొన్ని విషయాలను ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకోవాలి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూరి జగన్నాథుని రథయాత్ర సమయంలో దేవాలయ పరిసర ప్రాంతాల చుట్టూ ఉండే లాడ్జీలు, హోటల్ రూమ్స్ అన్ని భక్తులతో నిండిపోతాయి. దీంతో వసతి గదుల కోసం మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అందుకే పూరి నగరానికి బయలుదేరడానికి ముందే ఆన్లైన్లో మీ బడ్జెట్కు తగ్గట్టు ఉండే రూమ్స్ను బుక్ చేసుకోండి. ఎక్కడ మంచిగా ఉన్నాయో, వేటికి మంచి రేటింగ్ ఉంది, రివ్యూలు కూడా సరైనవేనా కాదా అన్ని వివరాలను ముందే చూసుకోండి. ఒకవేళ ఇవి అందుబాటులో లేకపోతే ముందుగానే పూరి నగరానికి చేరుకొని అక్కడ ఉండే ధర్మశాల లేదా ఆశ్రమంలో బస చేయడానికి ఏర్పాట్లను చేసుకోండి. పూరి యాత్రలో పాల్గొనేందుకు చిన్నారులు, యువత కంటే పెద్ద వయసు ఉన్నవారు ఎక్కువ ఆసక్తి చూపుతారు. అందుకే రథయాత్రకు వెళ్లేవారు తమ పెద్దల వయసును దృష్టిలో ఉంచుకొని వారికి సరిపడా దుస్తులు, మెడిసిన్ను అన్నింటినీ మీ బ్యాగ్లో ప్యాక్ చేసుకోండి. వీటితో పాటు brush, paste, water bottles, snacks కూడా రెడీగా ఉంచుకోండి. పూరి రథయాత్ర సందర్భంగా అక్కడి పురవీధుల్లో అనేక హోటళ్లు అందుబాటులో ఉంటాయి. అయితే అక్కడ మన తెలుగు వారికి సరిపోయేంత రుచికరమైన వంటలు చాలా అరుదుగా లభిస్తాయి. అవి తినడం వల్ల ఆరోగ్యానికి కొంత ఇబ్బంది ఉండొచ్చు. ఒకవేళ మీకు అక్కడ తిన్న ఫుడ్ పడకపోయినా లేదా అక్కడి వాతావరణం నచ్చకపోయినా మీ వెంట డ్రై ఫ్రూట్స్ తీసుకువెళ్ళండి. అత్యవసర పరిస్థితుల్లో ఇవి తీసుకోవడం వల్ల ఎంతో ఎనర్జీ లభిస్తుంది. ఒడిస్సా రాష్ట్రంలోని పూరి నగరంలోని జగన్నాథుని రథయాత్రకు చేరుకోవడానికి రైలు, బస్సు, విమానయాన సర్వీసులు అందుబాటులో ఉంటాయి. విమానాశ్రయం అయితే భువనేశ్వర్ నగరంలో ఉంటుంది. అక్కడి నుంచి బస్సులు, ప్రైవేట్ వాహనాలు పూరి నగరానికి వెళ్లేందుకు అందుబాటులో ఉంటాయి. అయితే ఇప్పుడు సీజన్ కాబట్టి ధరలు కొంత పెరిగే అవకాశం ఉంటుంది. ఈ మేరకు పూరి రథయాత్రలో పాల్గొనేందుకు ప్లాన్ చేసుకోండి.